హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి గురువారం రోజు మార్నింగ్ తీసిన vlog అండి. నవరాత్రుల్లో మొదటి రోజు అనమాట. ముందు రోజు అమావాస్య కాబట్టి మరుసటి రోజు దేవుడి రూమ్ క్లీన్ చేయకుండా పూజ చేయకూడదు కదా. అందుకని ఫస్ట్ అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలు అవన్నీ కడిగి వాకిలు తుడిచి ముగ్గైతే వేసుకున్నానండి. ఇంకా తర్వాత దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే దేవుడి పటాలన్నీ తీసి పక్కన పెట్టానండి. అలాగే సింహాసనాలు, ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా తోమాలి కాబట్టి అవన్నీ కూడా పక్కకు పెట్టుకున్నాను. పటాలన్నీ తీసి కింద న్యూస్ పేపర్ మీద అయితే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఈ పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టేసిన తర్వాత ఇత్తడి సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటాను. మా పూజా మందిరంలో భగవద్గీత, రామాయణం కూడా ఉంటాయండి. అలాగే నేను రోజు చదువుకునే లలితా సహస్రనామం పుస్తకం, గోవిందనామాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా తీసి పక్కకైతే పెట్టాను. ఫస్ట్ అయితే మొత్తం అంతా అయితే ఒక బ్రష్తో క్లీన్ చేస్తున్నానండి. ఇది దేవుడి రూమ్ క్లీన్ చేయడానికి మాత్రమే వాడతాను. బయట ఎక్కడైతే ఏమి దులపనండి ఈ బ్రష్తో. దేవుడి రూమ్ క్లీన్ చేయడానికి సపరేట్గా ఒక బ్రష్ అయితే పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఇది దులపడం అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ కవర్లో పెట్టి లోపల పెట్టేస్తాను. ఎందుకంటే బయట దుమ్మది పడుతుంది కదా, అందుకని కవర్ అయితే తీయనమాట. అది కొత్తదైతే కాదండి, చాలా రోజుల నుంచి వాడుతున్నాను. అయితే దేవుడి మందిరం క్లీన్ చేయడానికి మాత్రమే వాడతాను. ఇంకా బ్రష్తో గోడలు అలాగే తలుపులు మొత్తం దుమ్మది ఉంటుంది కదా, సో మొత్తం అంతా క్లీన్ చేశాను. మామూలుగా దేవుడి రూమ్ నాకు డేట్ అయిపోయినప్పుడు, తర్వాత అమావాస్య అయిపోయినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తానండి. అంటే నెలకి 2 సార్లు అలా అయితే క్లీన్ చేస్తానన్నమాట. అది కూడా గురువారం రోజైతే, మామూలు రోజుల్లో అయితే లక్షవారం రోజు దేవుడి రూమ్ అయితే క్లీన్ చేయనండి. కాకపోతే నిన్న అమావాస్య అయిపోయింది. ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. పూజ చేసుకోవాలంటే అమావాస్య అయిపోయిన తర్వాత ఖచ్చితంగా దేవుడి పటాలు అయితే శుభ్రం చేసుకోవాలి. అందుకని ఈ రోజు లక్షవారం అయినా ఇంకా తప్పలేదన్నమాట. మొత్తం అంతా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా బ్రష్తో మొత్తం దులిపేసిన తర్వాత ఆ కింద గట్టు ఉంటుంది కదండి, దాన్ని మాత్రం తడి బట్టతో అయితే క్లీన్ చేశాను. ఇంకా చాలామంది పటాల కింద పేపర్ వేయకుండా పెడుతున్నానని కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళ కోసం చెప్తున్నాను. మనకి వాల్ స్టిక్కర్స్ వస్తాయి కదండి, సేమ్ మా ఇంట్లో వుడ్ కలర్ ఏది ఉందో దాని ప్రకారం నేను ఫ్లిప్కార్ట్లో వాల్ స్టిక్కర్ అయితే తెప్పించుకున్నానండి. దాన్ని అయితే అక్కడ స్టిక్ చేశానన్నమాట. అందుకనే మీకు సేమ్ వుడ్ మీద నేను డైరెక్ట్గా పటాలు పెడుతున్నట్టు కనిపిస్తుంది. అది వాటర్ ప్రూఫ్ వస్తుంది కదా, మనం తడి బట్టతో క్లీన్ చేసినా కూడా ఏమీ అవ్వదనమాట. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ దాన్ని అయితే అక్కడ అతికించానండి. అందుకని న్యూస్ పేపర్ కానీ బ్లౌజ్ పీసులు కానీ అలాంటివి ఏమీ లేకుండా డైరెక్ట్గా అయితే నేను పటాలు అయితే పెడుతున్నాను అనమాట. పటాల కింద ఏదైనా క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి పెట్టాలని నాకు కూడా తెలుసండి. వాల్ స్టిక్కర్ అతికించాను కాబట్టి నేను ఇంకేమీ సపరేట్గా అయితే వేయట్లేదనమాట. కామెంట్ చేసిన వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఫస్ట్ అయితే దేవుడి పటాలన్నీ టిష్యూ పేపర్తో ఫస్ట్ క్లీన్ చేసి తర్వాత వెట్ వైప్స్తో అయితే తుడుస్తున్నానండి. నేను ఇంకా తడి బట్ట కానీ అలా అయితే దేవుడి పటాలు తుడవడానికి అయితే వాడనమాట. వెట్ వైప్స్తోనే తుడుస్తానండి. పటాల మీద గ్లాస్ ఉంటుంది కదా, వెట్ వైప్తో తుడవడం వల్ల నీట్గా అవుతుందండి. కొత్త వాటిలాగా అయితే ఉంటాయన్నమాట.
తడిబట్టతో క్లీన్ చేస్తే కొంచెం మరకలు ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. అందుకని ఎప్పుడూ కూడా ఫస్ట్ టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసి తర్వాత వెట్ వైప్తో అయితే దేవుడి పటాలన్నీ తుడుస్తానండి. ఎప్పుడూ దేవుడి పటాలు ఈ విధంగానే క్లీన్ చేసుకుంటాను. చూడండి చక్కగా మెరుస్తూ ఉంటాయన్నమాట వెట్ వైప్స్తో క్లీన్ చేస్తే. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత బొట్టు అయితే పెడుతున్నానండి. ఫస్ట్ గంధం పెట్టి తర్వాత కుంకుమ అయితే పెడుతున్నాను అనమాట. మా దేవుడి రూమ్లో అయితే మరీ ఎక్కువ పటాలు అయితే ఏమీ ఉండవండి. కాకపోతే కొన్ని ముందు నుంచి వస్తున్నవి ఉంటాయి కదా, అవైతే తీయకుండా అలాగే ఉంచుతున్నాను. కొత్తవైతే ఏమీ తీసుకొచ్చి పెట్టట్లేదండి. ఇవన్నీ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పటాలే. ఇంక ఈ విధంగా అయితే గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ బాలా త్రిపుర సుందరి పటాన్ని మా వదిన గారు అయితే ఇచ్చారండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బాలా త్రిపుర సుందరి ఉంటే మంచిదట. అందుకని ఈ పటాన్ని అయితే మా వదిన గారు సిరి పుట్టిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా ఆ పటం అయితే దేవుడి మందిరంలో పెట్టానండి. ఇవన్నీ కూడా మా పెళ్ళప్పటి నుంచి వస్తున్న పటాలే, కొత్తవైతే ఏమీ లేవు ఇందులో. చాలా సంవత్సరాల నుంచి నేను ఈ పటాలకే పూజ అయితే చేస్తున్నానండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి పటానికి బొట్టు పెట్టాను కదా, అదైతే మా పెళ్ళెప్పుడు పటం అండి. పెళ్ళైన నెక్స్ట్ డేనే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తారు కదా, ఆ వ్రతం చేసినప్పటి ఫోటో అండి. అది కూడా దేవుడి మందిరంలో అయితే ఉంచానన్నమాట. ఇంక ఈ వెంకటేశ్వర స్వామిని కూడా మాకు ఎవరో గిఫ్ట్గా ఇచ్చారనమాట. పాత ఇంట్లో ఉన్నప్పుడైతే నాకు పూజా మందిరం కొంచెం చిన్నగా ఉండేదండి. అంటే జస్ట్ ఒక మనిషి కూర్చొని పూజ చేసుకునే అంతగా ఉండేది. అలాగే కింద కూడా కాకుండా పైన అరమర ఇచ్చారనమాట. పైన నుంచొని పూజ చేసుకోవడం కష్టమవుతుందని నేనైతే టీపాయ్ వేసుకొని దేవుడి పటాలన్నీ దాని మీద అయితే పెట్టుకొని పూజ చేసుకున్నానండి పాత అపార్ట్మెంట్లో. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చక్కగా సపరేట్గా ఉంది, కూర్చొని పూజ చేసుకోవడానికి కూడా బాగుంది నాకు. అందుకని వెంకటేశ్వర స్వామిని అయితే ఇలా మధ్యలో అయితే ఉంచాను. ఇంతకు ముందు అయితే మేకు కొట్టి పైన అయితే తగిలించానండి పాత ఇంట్లో ఉన్నప్పుడు. ఇంక ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి ఎదురుగా వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవాలని నాకు ఎప్పటి నుంచో అనమాట. ఈ ఇంట్లో అయితే ఆ కోరిక తీరిందండి. చక్కగా వెంకటేశ్వర స్వామిని ఎదురుగా పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ రామాయణం, భగవద్గీత ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా దేవుడి పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. అవన్నీ వాటి ప్లేస్లో అయితే సర్దేశానండి. ఎక్కడ పటాలు అక్కడే పెడతాను, అటు ఇటు అయితే ఏమీ మార్చను, ఎప్పుడు ఈ విధంగానే ఉంటాయి. ఇంకా సింహాసనాలు అయితే ఎప్పుడు సెంటర్లోనే ఉండాలండి, అటు ఇటు అయితే పెట్టకూడదు అనమాట. సింహాసనాలు అవన్నీ అయితే ఇంకా కడగలేదు, కడగాలి. ఫస్ట్ అయితే దేవుడి పటాలన్నీ తుడిచి బొట్టు పెట్టి వాటి ప్లేస్లో వాటిని అయితే సర్దేశానండి. ఇంకా తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది శ్రీరంగం నుంచి వచ్చిన స్వామివారి అభయహస్తం అచ్చండి. అది గంధంతో తీస్తారనమాట. ఇంకా అది మామూలుగా మనం వెట్ వైప్తో కానీ తడిబట్టతో కానీ క్లీన్ చేస్తే గంధం అరిగిపోతుందని నేను ఒట్టి టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసేసి జంజము అవన్నీ కూడా నీట్గా అయితే మళ్ళీ సర్దేస్తున్నాను అనమాట. వీటి మీద దుమ్మది పడకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇంక ఈ విధంగా బాక్స్లో పెట్టి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ పటాల పని అయిపోయిన తర్వాత ఇత్తడి సామాన్లన్నీ అయితే క్లీన్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే సింహాసనాలన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు 2 సింహాసనాలు ఉన్నాయి.
ఇక్కడ బొట్టు పెడుతున్న పెద్ద సింహాసనం వచ్చి ఇది అత్తయ్య గారిదండి. చాలా సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 55 ఇయర్స్ వరకు ఆవిడ దానికి పూజ అయితే చేశారనమాట. తర్వాత అత్తయ్య గారు కాలం చేసిన తర్వాత నేనైతే తీసుకొచ్చానండి ఈ సింహాసనం. చిన్నదైతే నాదనమాట. పెళ్ళప్పుడు మనతో పూజ చేయిస్తారు కదా, ఆ సింహాసనం అయితే నాదేనండి చిన్నది. ఇంకా పెద్దది అత్తయ్య గారిది, చిన్నదేమో నాదనమాట. అందుకనే మా ఇంట్లో రెండు సింహాసనాలు అయితే ఉన్నాయి. పెద్దవాళ్ళు పూజ చేసింది మనం ఫాలో అవ్వాలి కదా, వాటిని వదిలేయడానికి వీల్లేదండి. అందుకని ఇంట్లో రెండు సింహాసనాలు అయితే ఉంచాను. అత్తయ్య గారు నేను సపరేట్ గానే ఉండేవాళ్ళమండి. మావయ్య గారు జర్నలిస్ట్ గా ఖమ్మంలో ఉండేవారనమాట. సో మావయ్య గారు వాళ్ళ ఖమ్మంలో, మేము ఇక్కడ ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు మా దగ్గరికి వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా తర్వాత అత్తయ్య గారు కాలం చేసిన తర్వాత అయితే ఈ సింహాసనాలు అవి అన్ని అయితే నేను తిరుపతి అయితే తీసుకొచ్చానమాట. ఇంకా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ రోజు మొదటి రోజు పొంగల్ అయితే నైవేద్యం చేస్తాం కదండి, కట్టె పొంగలి. దానికోసం అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఇలాగే పూజ చేయాలి, ఈ ప్రసాదాలే పెట్టాలి అని రూల్ ఏమీ లేదండి. మనకి ఎలా తోస్తే అలా పూజ చేసుకోవచ్చు అనమాట. పూజ చేయటం ప్రధానం, కానీ ఇలాగే చేయాలి, ఈ రంగు చీర కట్టుకునే పూజ చేయాలి, అలాంటి రూల్స్ అయితే ఏమీ ఫాలో అవ్వనండి నేను. మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను నేను. నాకు ఎలా తెలుస్తుందో, మా ఇంట్లో ఎలా చేస్తారో అలాగే పూజలు అయితే చేసుకుంటాను నేను ఇక్కడ. ఇంక ఇక్కడ పెసరపప్పు అయితే ఫ్రై చేశానండి. అది ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పుకి 2 గ్లాసులు రైస్ అయితే వేసాను. వేసి కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి అయితే స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. ఇది అయిపోయే లోపల నేను పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా అది అవడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఈలోగా అయితే నేను ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ 9 రోజులు నవరాత్రులు నేను ఇంట్లో ఉంటే, ఒకవేళ హాలిడేస్ కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినా మెయిన్ మేము తిరుమల కొండకైతే వెళ్తామండి. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో 9 రోజులు ఇంట్లో ఉండడం అయితే వీలు పడదు ఖచ్చితంగా. అందుకని నేను స్పెషల్గా మా ఇంట్లో అయితే బొమ్మల కొలువు అవి పెట్టుకొని పూజ చేసుకునే ఆచారం ఉందండి. మా అత్తయ్య గారు వాళ్ళది బొమ్మల కొలువు పెట్టి పూజ చేసుకునే వాళ్ళు. అఖండ జ్యోతి అవన్నీ పెట్టాలి కదండి. అందుకని నేను ఇంట్లో ఉండను కాబట్టి ఈ పూజ అయితే నేను అత్తయ్య గారు చేసినట్టయితే చేయట్లేదనమాట. కాకపోతే ఈ 9 రోజులు ఖచ్చితంగా కుంకుమార్చన అయితే చేసుకుంటానండి నేను ఇంట్లో ఉంటే. ఇంట్లో ఉన్న రోజు శుక్రవారం రోజు నేను ఏ విధంగా అయితే కుంకుమార్చన చేసుకుంటానో అలాగే ఈ 9 రోజులు కుంకుమార్చన అయితే చేసుకుంటానన్నమాట. ఇంకింతేనండి. ఈ నవరాత్రుల్లో స్పెషల్గా పూజలు అయితే ఇంకేమీ చెయ్యను నేను. ఎప్పుడూ చేసుకునే పూజలాగానే చేసుకొని కుంకుమార్చన మాత్రం చేసుకుంటానన్నమాట. ఇంకా అక్కడ నా కుంకుమార్చన అవన్నీ అయిపోయాయి. కనకధార సూత్రం అలాగే లలితా పారాయణం ఇవన్నీ చదివేసిన తర్వాత ఇంక ఇక్కడైతే నా కుక్కర్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఇక్కడైతే తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. నెయ్యితో అయితే తాలింపు వేస్తున్నానండి పొంగలికి. వీలైనంత వరకు ఏ ప్రసాదాలు వీలైతే అవి చేస్తానండి. ఒకవేళ ఈ రోజు ఈ ప్రసాదమే చేయాలి అంటే నాకు వీలు పడితే చేస్తాను, లేకపోతే ఆ రోజు నేను ఏది చేయగలిగితే అది చేసి నైవేద్యం అయితే పెడతానన్నమాట. ఇంకా నేను ప్రసాదం గిన్నెలోకి అయితే నైవేద్యం తీసుకుంటున్నానండి. ఈ గిన్నె దేవుడికి ప్రసాదం పెట్టడానికి మాత్రమే వాడతాను, ఇంక ఇంట్లో మేమైతే వాడమన్నమాట. ఇంక ఇందులోకి ప్రసాదం తీసుకొని హారతి అయితే ఇస్తున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.